కాఫీ తీసుకోండి. ఆకలికి మన కష్టాలు బాధలు అర్థం కావు. తీసుకోండి.
హాయ్, ఏంటి ఈ అమ్మాయి ఇంకా ఇక్కడే ఉంది?
ఇక్కడ కాక ఇంకెక్కడ ఉంటుంది? అది వాడి పర్మనెంట్ కీప్.
మీరు
నేను మహాలక్ష్మి భర్తనండి.
అంటే సుధాకర్ చెల్లెల్నిచ్చింది మీకేనా?
చెల్లెల? దానికి నాన్న వారెవరూ లేరు. ఇంకా అన్న ఎక్కడి నుంచి వస్తాడండి?
ఎందుకు నాతో అబద్ధం చెప్పారు?
నిన్ను మోసం చేయడానికి కాదు, కానీ ఈ రోగ్ మాటలు మాత్రం నమ్మద్దు.
నా పెళ్లికొచ్చి నా పెళ్ళాన్ని చూసి నువ్వు లవ్ లెటర్ రాసిన నిజాన్ని నమ్మద్దంటావా? నాకంటే ముందుగా నువ్వు నా శోభనం గదిలోకి దూరిన నిజాన్ని నమ్మద్దంటావా? నా ఇంటికొచ్చి నన్ను కొట్టి నా పెళ్ళాన్ని లేపుకెళ్ళిన నిజాన్ని నమ్మద్దంటావా? నా అత్తారింటి వాళ్ళని కూడా బెదిరించి నా పెళ్ళాన్ని తీసుకొచ్చి నువ్వు ఉంచుకున్న నిజాన్ని నమ్మద్దంటావా? శిరీష్ గారిని వీటిలో ఏది నిజం కాదని నమ్మద్దంటావు?
చెప్పు, సమాధానం చెప్పు.
వాడి మాటలు నమ్మొద్దండి, వాడు చెప్పేవన్నీ అబద్ధాలే.
ఓకే, నేను చెప్పినవన్నీ అబద్ధాలే. మీరంతా ఉత్తములే. నా భార్య పతివ్రతే. అయితే నా భార్య నా దగ్గరికి పంపించండి.
ఏంటి మాట్లాడవే? అతనికి సమాధానం చెప్పు.
అలాంటి పశువుకి సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
ఓకే, అతని భార్యను ఇప్పుడే అతని దగ్గరికి పంపించేయి.
పంపిస్తే తీరిపోయే సమస్య కాదు ఇది.
అంటే పర్మనెంట్ గా నీ దగ్గరే ఉంచుకుంటావా?
పంపిస్తే వాడు అమ్మాయిని చంపేస్తా అండి.
షటప్! చంపుకుంటాడో చస్తాడో మీకేంటయ్యా సంబంధం? అతని పెళ్ళం అతని ఇష్టం. అయినా అసలు ఏ అరపులకి కష్టాలొచ్చినా ఆదుకుంటూ పోవడానికి నువ్వేమైనా రాజా రామ్మోహన్ రాయ్వా లేక కందుకూరి వీరేశలింగానివా?
సాటి మనిషిని ఆదుకోవడానికి రాజా రామ్మోహన్ రాయలు వీరేశలింగాలు కానక్కర్లేదు. మానవత్వం ఉంటే చాలు.
I don't want this type of nonsense. ముందు అమ్మాయిని ఇక్కడి నుంచి పంపించు.
సారీ, ఈ విషయంలో నా నిర్ణయం మారదు.
నిర్ణయాలు మార్చుకోలేనంతగా దీంతో సుఖానికి అలవాటు పడ్డావా?
శిరీష,
ఏమే, నీ మొగుడు కుంటోడా గుడ్డోడా? అతను వదిలేసి మరొకటి తగులుకోవడానికి? లేక నీకు ఒక మగాడు ఒక మొగుడు సరిపోడా? అలాంటప్పుడు అతన్ని ఎందుకు పెళ్లి చేసుకోవడం? ఏ లాడ్జీకో వెళ్ళి గంటకో మగాడితో వ్యభిచారం చేసుకోవచ్చుగా.
ఆడదానివి కష్టాల్లో ఉన్న ఆడదాని మీద సానుభూతి చూపిస్తావనుకుంటే ఈ వెధవ మాటలు నమ్మి నన్నే అనుమానిస్తావా? ఛే, ప్రాణంగా ప్రేమించిన వాడిని కూడా నమ్మని ఆడదాన్ని పెళ్లి చేసుకోబోతున్నందుకు సిగ్గుపడుతున్నాను.
నువ్వు సిగ్గుపడుతున్నావు, నేను అసహించుకుంటున్నాను. I love you Sirisha, నువ్వు లేకపోతే బతకలేను అని చెప్తే గుట్టిగా నమ్మాను. మిస్టర్ మురళీకృష్ణ, నువ్వు చేసిన మోసానికి I won't leave you. I see you end.
మీ వల్ల నా పెళ్లి ఆగిపోతుందని బాధపడుతున్నారా? అలాంటి దాంతో నా పెళ్లి జరగకూడదనే కోరుకుంటున్నాను. భర్త అనుమానించేవాడైతే భార్యకి ఎంత నరకమో, భార్య చెప్పుడు మాటలు వినేదైనప్పుడు భర్తకి అంతే నరకమండి.
ఏంటి?
అవును బాబాయ్, చెబితే బాధపడతావని నీకు చెప్పలేదు కానీ మొన్న మహాలక్ష్మి ఇంటికి వెళ్ళినప్పుడు వాడు ఆఫీస్కి వెళ్తున్నానని చెప్పి దొంగచాటుగా ఇంట్లో దూరి నాకు మహాలక్ష్మికి సంబంధం ఉందని అనుమానించాడు బాబాయ్. చుట్టుపక్కల అందరినీ అడిగి కనుక్కున్నాను బాబాయ్. ఆ మురళీకృష్ణ గారు లేకపోతే ఈ పాటికి మన అమ్మాయిని చంపేసేవాడు బాబాయ్.
నా బిడ్డకు అన్యాయం చేసింది వాడు కాదురా, నేనే చేశాను. తలదాచుకోవటానికి వచ్చిన బిడ్డని తన్ని తరిమేశాను. నిజంగా నేను గొడ్డు మోతోండేరా, గొడ్డు మోతోండే.
ఏమైందమ్మా?
నాతో పెళ్లి కొప్పుకుని ఎవరి పెళ్ళంతోనో సంసారం మొదలు పెట్టాడు. నన్ను వదిలేమన్నందుకు నిన్ను కొట్టే డాడీ. డాడీ, వాడన్నా చావాలి, నేనన్నా చావాలి. ఆ ఛాన్స్ ఎవరికిస్తావో నువ్వే తెలుసుకో.
రేయ్, ఆడిని బయటికి లేక రండ్రా రండ్రా. ఏమ్రా, పెళ్లికి ముందే కీపును మెయింటైన్ చేస్తావా? అంత మగోరమైనవా నువ్వు?
నిజంగానే అంత మొగాన్ని అయ్యుంటే నీ కూతుర్ని ప్రేమించి పెళ్లి దాకా ఎందుకు వచ్చేవాడిని? ఈవిని కూడా కీప్గా మెయింటైన్ చేసేవాడిగా.
అంత నీతిపరనివైతే నా బిడ్డను ఎందుకురా మోసం చేసినావు?
నేనేం మోసం చేసినా పబ్లిక్ లో ప్రూవ్ చేసి నన్నేమైనా చెయ్యి.
ఏమైనా చేసేదేమిట్రా? నిన్ను ఇక్కడిని మంట చేస్తా. ప్రేమ పేరుతో నా బిడ్డను లేపుకుపోయి పెళ్లి దాకా తీసుకొచ్చినావు. నీలాంటి గలీజుగా నిన్న అల్లుని చేసుకోవటం ఇష్టం లేకపోయినా నా బిడ్డ ఇష్టపడిందని ఒకే ఒక కారణంతో పెళ్లి ఒప్పుకున్నా. బుద్ధిగా నా బిడ్డను పెళ్లి చేసుకుని సుఖపెట్టాల్సింది పోయి వేరొకరి పెళ్ళాన్ని మెయింటైన్ చేస్తావు.
అంజనప్ప, ఆ అమ్మాయి గురించి ఇంకొక లూజు మాట మాట్లాడితే శవాలు లేచిపోతాయి. నిజంగా నాకు ఆడవాళ్ళని మెయింటైన్ చేసే బుద్ధే ఉంటే నాతో లేచొచ్చిన నీ కూతురు శీలంతో తిరిగి వచ్చేది కాదు. నా క్యారెక్టర్ మంచిదంటానికి చెడిపోయి నీ కూతురు శీలమే సాక్ష్యం. నా జీవితం నాశనం చేశాడని మీ అమ్మాయిని చెప్పమనండి. నేను లోఫర్నని ఒప్పుకుంటాను, ఈ అమ్మాయితో సంబంధం ఉందని ఒప్పుకుంటాను. ఆడదాని మీద గౌరవం ఉన్నవాడిని కాబట్టి ఈ అమ్మాయిని వాళ్ళ చేతిలో బలవకుండా చేరదీశాను. చేరదీసి ఒక స్నేహితుడు ఆదుకున్నానే కానీ మీరు వాగినట్టుగా మాకు ఎలాంటి సంబంధం లేదు.
అదంత పతివ్రతే అయితే ఎదురింట్లో మొగ్గుని పెట్టుకుని నీతో ఎందుకుంటదసి?
వాడొక అనుమానపు వెధవ కాబట్టి, పెళ్ళాం గుడికెళ్ళొచ్చినా పూజారి కోసం వెళ్ళొచ్చావని అడిగే ఒక దరిద్రుడు కాబట్టి, ఇంటికి చుట్టం చూపుగా అన్నవరస వాడొచ్చినా అనుమానించిన కుక్క కాబట్టి, ఆడకూతుర్ని గొడ్డులా కొడుతూ ఉంటే మానవత్వం ఉన్న మనుషులు ఆదుకున్నాను కాబట్టి.
ఆదుకుని ఏ హాస్టల్లోనో వేరే ఎవరింట్లోనో పెట్టొచ్చు కదా, నీ ఇంట్లో ఎందుకురా పెట్టుకున్నావు? వాడి ఇంటి పక్కన చేరి వాడి పెళ్ళాన్ని లైన్లో పెట్టుకున్నావు కాబట్టే అది మొగుడు వదిలేసింది. మీ ఇద్దరి మధ్య ఖచ్చితంగా రంకుతనం ఉందిరా.
నరుకుతాన్ని.
వదలు, నేను రాను. వదలు, నేను రాను, నేను రాను.
వస్తే వస్తే మొగుడిని కొడతా ఉంటే.
వీడు నాకు మొగుడేమిట్రా? మూడు ముళ్ళేసి ముచ్చటగా కాపురం చేసేవాడిని మొగుడు అంటారా? అంతేగాని ఇలా కనిపించిన ప్రతి మగాడితో పెళ్ళానికి రంకు ముళ్ళేసిన వీడు నాకు మొగుడేమిట్రా? నువ్వు నా మొగుడివా? పెళ్ళయ్యి నీ ఇంట్లో కాలు పెట్టిన తర్వాత ఒక్కసారైనా తిన్నావా అని అడిగావా? అభిమానంగా ఆదరించావా? ప్రేమగా మాట్లాడావా? భారీగా దగ్గర తీసుకున్నావా? ఏం చేసావని నిన్ను నా మొగుడు అనుకోమంటావయ్యా? ఆఫీస్కి వెళ్తూ భార్యని ఎదురమ్మనే భర్తను చూశాను గాని ఎదురొచ్చిన భార్యని ఎవరి కోసం వచ్చావని అడిగే మొగుడు నిన్నే చూస్తున్నానయ్యా. కూరగాయలకెళ్ళి 10 నిమిషాలు ఆలస్యంగా వచ్చినందుకు ఎవరి దగ్గరికి వెళ్ళి పడుకుని వచ్చావని చావు కొట్టాడు. సాటి మనిషిగా ఆదుకున్నందుకు మురళి గారికి నాకు సంబంధం అంటగట్టారు. ఇంకా ఇంకా ఈయనే నా భర్త అనుకుని ఎలా కలిసి ఉండమంటారండి?
నువ్వింత బరి తెగించి మమ్మల్ని బజారుకు లాగుతావని మేం కల్లో కూడా ఊహించలేదే. కోడలైనా కూతురులా చూసుకున్నందుకు మాకు బాగా బుద్ధి చెప్పావే.
కూతుర్లా చూసుకునుంటే ఈయన కొడుకు నా మీద యాసిడ్ పోస్తున్నప్పుడు చూస్తూ ఊరుకునేవాడా? నిజంగా ఈయన కూతుర్నే అయ్యుంటే వెనక పక్క చీర నలిగింది, ఎవడి ఒళ్ళో కూర్చునొచ్చావని అడిగేవాడా? మావంటే పుట్టింట్లో తండ్రి ప్రేమని అత్తింట్లో కోడలికి పంచిపెట్టేవాడే గాని శోభనం గదిలో ముచ్చట్ని కొడుకు చేత చెప్పించుకుని కోడలి శీలాన్ని పంచనామా చేసేవాడు కాదయ్యా. అసలు ఆడది సిగ్గు విడిచి గోడ దూక తలుచుకుంటే పట్టుకోవడం మీ మగాళ్ళ వల్ల ఏమవుతుందండి? పక్కింటి వాడిని అన్నయ్య అని పిలుస్తూ మీ కళ్ళ ముందే వాడి ఇంట్లోకి వెళ్ళి కూలికొస్తే మీరేం చేయగలరండి? నువ్వు తిండి పెట్టకపోయినా సుఖంగా ఉండేదాన్ని, గుట్ట ఇవ్వకపోయినా సంతోషంగా గదిలో పడి కాపురం చేసేదాన్ని. నువ్వు మగాడివి కాకపోయినా, నీలో మగతనం లేకపోయినా గుట్టగా ఉండేదాన్ని. కానీ కానీ నీకు అనుమానపు దెయ్యం పట్టిందయ్యా. ఇంకా నీతో కలిసి ఉండి సుమంగళి అనిపించుకునే బదులు నువ్వు పోయావని వెధవగా బతకటం ఉత్తమమయ్యా, ఉత్తమం.
విధవగా బతకాలనుకున్నప్పుడు ఇంకా నీ మెళ్ళో ఆ తాళెందుకు? తెంచవతల పారే.
ఇంకా ఆలోచిస్తావు ఎందుకే? తెంచి పారేయ్.
నాకు తెలిసే నువ్వు తెంపలేవు. నువ్వే కాదే, హిందూ సంప్రదాయంలో పుట్టిన ఏ ఆడది మొగుడు బతికుండగా తాళి తెంపలేదు.
ఇల్లాలంటే ఇంటికి మహాలక్ష్మిలా భావించే వాళ్ళ ఇంట్లో తాళిని మంగళసూత్రం అంటారు గాని, ఇల్లాలంటే ఇంటి ముందు కళ్ళాపు చల్లేదని, మొగుడొస్తే కాళ్ళకి నీళ్ళిచ్చేదని, వాడు కొట్టినప్పుడు ఏడుస్తుండేదని, వాడు నవ్వినప్పుడు సుఖ పెట్టాలని భావించే నీలాంటి వాళ్ళు కట్టిన దాన్ని మంగళసూత్రం అనర్రా, అమంగళసూత్రం అంటారు. జనం కోసమో లోకం కోసమో ఈ అమంగళాన్ని భరిస్తూ బతకలేను. నీలాంటి మొగుడుతో ఏడుస్తూ పడుకునే బదులు ఏదైనా గుళ్ళోకెళ్ళి పడుకుంటే పుణ్యమైనా వస్తుంది.
అమ్మా మహాలక్ష్మి.
మహాలక్ష్మి, మంగళసూత్రం తీసినంత మాత్రాన నువ్వు విధవైపోవు. వీళ్ళందరూ వేలెత్తి చూపించినంత మాత్రాన నీ శీలం ఎక్కడికి పోదు. నీకు జరిగిన అన్యాయానికి నేను కూడా బాధ్యుణ్ణి. అదే బాధ్యతతో నేను నీకు జీవితాంతం తోడుంటాను. దానికి వీళ్ళు ఎన్ని అర్థాలైనా తీసుకొని we should not care. కార్యేషు దాసి అని పెళ్ళాన్ని పని మనిషిలా, భోజ్యేషు మాతాని కడుపు నిండా తిండి పెట్టే తల్లిగా, శయనేషు రంభాని పడగదుల సుఖాన్నిచ్చే యంత్రంలా ఇలా ఆడదాన్ని బానిసగా బతకాలని రాశారే కాని ఒక భార్యని భార్యగా చూడాలని, ఇద్దరు స్నేహితులుగా ఉండాలని ఏ మహానుభావుడు చెప్పలేదు. చూడండి, మీకిష్టమైతే మీకోసం ప్రాణం ఇచ్చే ఒక మనిషిలా ఉంటాను. లేదంటే ఒక మంచి మనిషికి నీడనిచ్చే చెట్టులా జీవితాంతం ఒక స్నేహితుడిలా ఉండిపోతాను.
ప్రేమ త్యాగాన్ని కోరాలంటారు, కానీ నేను పగ తీర్చుకోవాలనుకున్నాను. అందుకే ఆ దేవుడు నాకు దేవుడు లాంటి మనిషిని దూరం చేశాడు.